ప్రాజెక్టు విషయంలో టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్న మాటలలో వాస్తవం ఉందా, లేదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడే మాటలలో వాస్తవం ఉందా? కాళేశ్వరం కుంగిపోయింది, లక్ష కోట్లు ప్రజాధనం దుర్వినియోగమైందని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు, ముఖ్యమంత్రి, అలాగే సాగునీటి మంత్రి ఉత్తమరెడ్డి కూడా మాట్లాడుతున్నాడు. ఈ ఉత్తమరెడ్డి ఈ ముఖ్యమంత్రికి సాగునీటిపైన, తెలంగాణ ప్రాంత భూభాగం పైన అవగాహన ఉందా, లేదంటే టీఆర్ఎస్ నాయకులు చెప్తున్నట్టుగా లంగ దొంగ మాటలలో వాస్తవం ఉందా? టీఆర్ఎస్ నాయకులు చిన్న చితకా లీడర్లు సైతం కాళేశ్వరం ప్రాజెక్టు వద్దకెళ్ళి ఇదిగో ప్రాజెక్టు గొప్ప బహుళార్థ సాధక ప్రాజెక్ట్, ఇది మల్టీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని ఎంతో గొప్పగా కీర్తిగా దాని గురించి ప్రగల్భాలు పొగడ్తలు వర్షం కురిపిస్తున్నారు. ఇలా ఏవి నిజాలున్నాయి? కాళేశ్వరం ప్రాజెక్టు నిజానికి ప్రపంచమే నివ్వెరపోయేంత అబ్బురపరిచేంత ప్రాజెక్టా? మరి అంత అద్భుతంగా కట్టిన ప్రాజెక్టుల కట్టిన కేవలం రెండున్నర సంవత్సరాల వ్యవధిలోనే మేడిగడ్డ బ్యారేజీ ఏ విధంగా కుంగింది? బ్యారేజ్ కుంగడానికి బ్లాంబ బాంబు బ్లాస్ట్ కారణమా, లేదంటే కాంగ్రెస్ పార్టీ కుట్రనా? రేవంత్ రెడ్డి హస్తం ఉందని కాంగ్రెస్ పెద్దలు చెప్తున్నటువంటి మాస్త మాటలో నిజముందా? కోమటిరెడ్డికి రేవంత్ రెడ్డికి ఎందుకు పడట్లేదు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో మాట్లాడిన మాటలు రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలల్లో చాలా వ్యత్యాసం ఉంది. కారణాలు ఏంటివి? నిత్యం తాగుడికే బానిసైన వ్యక్తిలాగా తాగకుండా అసెంబ్లీకి రానటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైతం కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ను తలదన్నే విధంగా గొప్ప ఇంజనీర్ లాగా మాట్లాడుతున్నాడు. ఈ మాటలలో వాస్తవం ఉందా? మరి లక్ష కోట్ల ప్రజాధనం ఎక్కడ పోయింది? మరి ఆ లక్ష కోట్లకు సంబంధించిన వడ్డీ అసలు అంత కలిపితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి మీద సుమారుగా సుమారుగా రెండు లక్షల వరకు అప్పు పడుతుంది. ఈ అప్పంతా ఎవరు కట్టాలి? రాజకీయ నాయకులు కేవలం స్వార్థ ప్రయోజనాల కోసం ఎవరంతర వాళ్ళ గొప్ప వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళు గొప్పలు చెప్పుకోవడం కోసం ప్రజాధనాన్ని అడ్డగోలుగా తీసుకొచ్చి వాళ్ళకు నచ్చిన ప్రాజెక్టుల పేరు మీద అడ్డగోలుగా ఇన్వెస్ట్ చేసి ప్రజాధనాన్ని నాశనం చేస్తుంటే మనందరం చూస్తూ ఊరుకుందామా? రాజకీయం అంటే ప్రజాధనాన్ని లూటి చేయడమేనా? రాజకీయం అంటే ప్రజలకు సేవ చేయడమా? ఎందుకంటే ఈ అక్షర జ్ఞానం లేని నిత్యం జైళ్లలో మగ్గి అనేక లత్కోర్ పనులు, చేతగాని పనులు, దద్దమ్మ పనులు చేసి జైళ్ళల్లో ఉన్నోళ్ళే ముఖ్యమంత్రులు అవుతుంటే మనం ఏ విధంగా ఆలోచించాలి? సరే, మరి ప్రజల మీద పడ్డ భారం సుమారుగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా ఎంత అప్పుందయా అంటే అక్షరాల ఒక్కొక్క మనిషికి సగటున ఆరు లక్షల రూపాయల అప్పు కే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన అప్పు ఉంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అప్పు కూడా ఆల్మోస్ట్ ఆల్ అంతే ఉంది, అది ఒక ఆరు లక్షలు ఉంది. అంటే ఈరోజు పుట్టిన బిడ్డ పేరు మీద కూడా సుమారుగా పదకొండు లక్షల అప్పు అనేది భారతదేశం చేసింది. మరి ఈ పదకొండు లక్షల అప్పు చేసినటువంటి భారతదేశంలో ఉన్న ఈ పొలిటికల్ లీడర్లు మాత్రం ఈరోజు కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు, బంగ్లాలు, విలాసవంతమైన జీవితాన్ని సాగిస్తున్నారు. మరి పేదలు మాత్రం పేదవాళ్ళుగానే ఉన్నారు. ప్రాజెక్టులు ఏ ప్రాజెక్టు కట్టినా కానీ ఆ ప్రాజెక్టులన్నీ టెంపరీగానే సాల్వ్ చేస్తున్నాయి, కానీ ప్రజలకు వాటి నుంచి ఉపయోగం ఎంత, వాటి వల్ల వచ్చే లాభం ఎంత? ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ కాళేశ్వరం ప్రాజెక్టుని తీసుకుంటే ఈ ప్రాజెక్టు ఖర్చు పెట్టింది లక్ష కోట్లు. మరి లక్ష కోట్లల్లో ఎంత ఆదాయాన్ని ఈ కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ ప్రజలకు అందజేసింది అంటే కనీసం వెయ్యి కోట్ల ఆదాయాన్ని తెచ్చిందా, లేదంటే ఒక పదివేల కోట్ల ఆదాయాన్ని తెచ్చిందా, లేదంటే ఒక లక్ష కోట్ల ఆదాయాన్ని తెచ్చిందా? మనం ఏ విధంగా లెక్కలేసుకున్నా కానీ గత ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం సంవత్సరానికి మూడు లక్షల అరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు అంటే సుమారుగా ఐదు వందల కోట్లు ఒక సంవత్సరానికి వ్యవసాయం సంబంధించి. అంటే సగటున ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఈ నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వ్యవధిలో మొత్తం వచ్చిన ఆదాయం కేవలం కేవలం ఇరవై నాలుగు వందల కోట్లు మాత్రమే. అంటే లక్ష కోట్ల ప్రాజెక్టుల ఇరవై నాలుగు వందల కోట్లు వస్తే ఇరవై నాలుగు వందల కోట్ల సుమారుగా తొమ్మిది వందల కోట్లు ఖాళీ బకాయిలకే పెండింగ్లకి వెళ్ళిపోతే మరి ఆ ప్రాజెక్టు వ్యవసాయానికి ఎంత ప్రయోజనకరం అనేది మీరే ఆలోచించాలి. ఇంకపోతే పరిశ్రమలకు తాగునీరుకి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వినియోగంలోకి వస్తుందా? ఇంత పెద్ద బహుళార్థక సాధక ప్రాజెక్టు నిర్మాణం చేసినాక మరి ఎందుకు వాటర్ ఫిల్టర్స్ కావచ్చు, మత్స్య పరిశ్రమ కావచ్చు, వీటన్నింటి మీద ఎందుకు ఈ ప్రభుత్వాలు దృష్టి సారించడం లేదు? కొన్ని వేల వందల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి రాజకీయ నాయకులు ఆడుతున్న డ్రామాల ప్రజలందరూ బలి కావాల్సిందేనా? ప్రజా సమస్యలు ఎవరికి పట్టాలి? మరి ముఖ్యమంత్రులకు పట్టాలనా, లేదంటే గవర్నమెంట్ అఫీషియల్స్కి పట్టాలనా? అవి గవర్నమెంట్స్ అఫీషియల్స్ మాత్రం పొలిటికల్ లీడర్లు ఆడే డ్రామాల వాళ్ళు ఏది చెప్తే అది నమ్మే స్థితిలో ఉన్నారు. పొలిటికల్ లీడర్కు ఎదిరించి సమాధానం చెప్పే స్థాయిలో లేరు. సుమారుగా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, తర్వాత ఆఖరికి మెడికల్ డిపార్ట్మెంట్ అయినా సరే పొలిటికల్ లీడర్ చెప్పినోనికే సీఎంఆర్ఎఫ్ రిలీజ్ చేసేంత దరిద్రమైన హీనమైన వ్యవస్థ ఈ భారతదేశంలో ఉంది. ఇప్పటికైనా మేల్కొండి మిత్రమా, ఈ భారతదేశాన్ని అద్భుతమైన రాజకీయ జీవితం వైపు మార్చేద్దాం. ఖచ్చితంగా యువత రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉంది.